సనాతన ధర్మంలో పూజకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాలు. సూర్యుడు, గణేశుడు, దుర్గామాత, శివుడు మరియు విష్ణువు వీరిని పంచదేవులు అంటారు. ప్రతి పనిలో వీరిని పూజించాలి. తులసిని శివుడు, గణేశుడు మరియు భైరవుడికి అర్పించకూడదు. దుర్వా గడ్డిని దుర్గా మాతకి అర్పించకూడదు. ఇది ముఖ్యంగా గణేశుడికి అర్పిస్తారు. సూర్య భగవానుడికి చందంలో నీటితో అర్ఘ్యం ఇవ్వకూడదు. స్నానం చేయకుండా తులసి ఆకులు కోయకూడదు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా తులసి ఆకులు కోస్తే ఆ ఆకులను భగవంతుడు పూజలో స్వీకరించడు. శాస్త్రాల ప్రకారం దేవతలను రోజుకి 5 సార్లు పూజించాలి. ఉదయం 10 నుండి 6 గంటల మధ్య బ్రహ్మ ముహూర్తంలో, తర్వాత రెండో పూజ 9 నుండి 10 గంటల మధ్య, మధ్యాహ్నం మూడో పూజ తర్వాత భగవంతుడిని పడుకోబెట్టాలి. సాయంత్రం 4 నుండి 10 గంటల మధ్య మళ్ళీ పూజ చేయాలి. మరియు రాత్రి 8 నుండి 9 గంటల మధ్య చైన ఆరతి చేయాలి. గంగాజల్ని ప్లాస్టిక్ బాటిల్లో లేదా మలినమౌన లోహపు పాత్రలో ఉంచకూడదు. గంగాజల్ని రాగి పాత్రలో ఉంచడం శుభప్రదం. అపవిత్ర స్థితిలో స్త్రీలు మరియు పురుషులు చంగమదకూడదు. అలా చేయకపోతే చంగమదిన చోటు నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ గుడికి లేదా దేవతా విగ్రహాలకి వెన్ను చూపి కూర్చోకూడదు. కేతకి పువ్వుని శివలింగంపై ఉంచకూడదు. ఏ పూజలోనైనా కోరిక నెరవేర్చుకోవడానికి దక్షిణ ఇవ్వాలి. దక్షిణ ఇచ్చేటప్పుడు మీ చెడు అలవాట్లను మానుకుంటాన్ని ప్రతిజ్ఞ చేయాలి. ఆదివారం నాడు దుర్వాగడ్డిని కోయకూడదు. కమల పువ్వును ముఖ్యంగా లక్ష్మీదేవికి అర్పిస్తారు. ఈ పువ్వుని 10 రోజుల వరకు నీరుడు చిలకరించి మండై అర్పించవచ్చు. శాస్త్రాల ప్రకారం బిలపత్రాలు ఇవి శివుడికి ఇష్టమైనవి, 6 నెలల వరకు పాతవి అనిపించుకోవు. కాబట్టి వీటిపై నేడు చిలకరించి మన్ని శివలింగంపై ఉంచవచ్చు. తులసి ఆకులు 11 రోజుల వరకు పాతవి కావు. దీని ఆకులపై ప్రతిరోజు నీళ్లు చిలకరించి మళ్ళీ భగవంతుడికి అర్పించవచ్చు. సాధారణంగా పువ్వులను చేతిలో పట్టుకుని భగవంతుడికి అర్పిస్తారు. అలా చేయకూడదు. పువ్వులు అర్పించడానికి వాటిని ఒక పవిత్ర పాత్రలో ఉంచి ఆ పాత్ర నుండే దేవతలకి అర్పించాలి. గంధం, గంధం పొడి లేదా గంధం నీడని రాగి పాత్రలో ఉంచకూడదు. సాధారణంగా పువ్వులను చేతిలో పట్టుకుని భగవంతుడికి అర్పిస్తారు. అలా చేయకూడదు. పువ్వులు అర్పించడానికి వాటిని ఒక పవిత్ర పాత్రలో ఉంచి ఆ పాత్ర నుండే దేవతలకి అర్పించాలి. గంధం, గంధం పొడి లేదా గంధం నీడని రాగి పాత్రలో ఉంచకూడదు. ఒక దీపం నుండి ఇంకొక దీపం వెలిగించకూడదని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. శాస్త్రాల ప్రకారం ఒక దీపం నుండి ఇంకొక దీపం వెలిగించేవారు అనారోగ్యానికి గురవుతారు. బుధవారం మరియు ఆదివారం రోజున రావి చెట్టుకి నీళ్లు పోయకూడదు.
పూజ ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిక్కున ముఖం పెట్టి చేయాలి. సాధ్యమున్నంత వరకు ఉదయం 6 నుండి 8 గంటల మధ్య పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆసనం ఉన్నితో చేసిందైతే చాలా మంచిది. మీ ఇంటి గుడిలో ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించండి. ఒక దీపం నెయ్యితో మరియు ఇంకొకటి నూనెతో వెలిగించాలి. పూజ మరియు ఆర్తి అయిపోయాక అదే చోటు నిలబడి 3 ప్రదక్షిణలు చేయాలి. తులసి ఆకులను ఆదివారం, ఏకాదశి, ద్వాదశి, సంక్రాంతి మరియు సాయంత్రం వేళల్లో కోయకూడదు. భగవంతునికి ఆర్తి చేసేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోండి. భగవంతుని పాదాలకు 4 సార్లు, నాభికి 2 సార్లు మరియు ముఖానికి 1 లేదా 3 సార్లు ఆర్తి ఇవ్వాలి. ఈ విధంగా భగవంతుని అన్ని అవయవాలకి కనీసం 7 సార్లు ఆర్తి ఇవ్వాలి. పూజ గదిలో విగ్రహాలు 1 అంగుళం, 3 అంగుళాలు, 10 అంగుళాలు, 7 అంగుళాలు, 9 అంగుళాలు, 11 అంగుళాలు ఉండాలి. దానికంటే పెద్దవి కాకూడదు. ఇంకా నిలబడి ఉన్న గణేశుడు, సరస్వతి, లక్ష్మీదేవి విగ్రహాలు ఇంట్లో ఉంచకూడదు. గణేశుడి లేదా దేవి విగ్రహాలు 3, 2 శివలింగాలు, 2 శాలిగ్రామాలు, 2 సూర్య విగ్రహాలు మరియు 2 గోమతి చక్రాలు ఎప్పుడూ ఉంచకూడదు. మీ గుడిలో ప్రతిష్ఠించబడ్డ విగ్రహాలను మాత్రమే ఉంచండి. బహుమతిగా వచ్చినవి, గాజు, చెక్క లేదా ఫాబర్ విగ్రహాలను ఉంచకూడదు. విరిగినవి, కాలిన ఫోటోలు మరియు విరిగిన గాజు వస్తువులను వెంటనే తీసేయాలి. భగవంతుని దుస్తులు, పుస్తకాలు మరియు ఆభరణాలు మొదలైనవి గుడిపైన ఉంచకూడదు. గుడిలో తెర చాలా అవసరం. మీ పూజనీయులైన తల్లిదండ్రులు మరియు పూర్వీకుల ఫోటోలను ఎప్పుడూ గుడిలో ఉంచకూడదు. వాటిని ఇంటి నైరుతి మూలలో ఉంచండి. విష్ణువుకి 4 ప్రదక్షిణలు, గణేశుడికి 3 సూర్య భగవానుడికి 7 ప్రదక్షిణలు, దుర్గమ్మ మాతకి 1 ప్రదక్షిణం మరియు శివుడికి ప్రదక్షిణం చేయవచ్చు.